అసలు ఈ రోజు పూజ చేయడం అనేటటువంటి దాని వల్ల వచ్చే ప్రయోజనం ఏమైనా ఉంటుందా అసలు దాని వెనక ఏదైనా శాస్త్రీయమైన కారణం ఉంటుందా విధురుడు ఎందుకు చెప్పాడు అసలు దైవానికి నమస్కారం చేయమని నేను మీకు ఒక్క మాట చెప్తా బాగా గుర్తుపెట్టుకోండి ఎవరు పూజ చేస్తున్నాడో వాడు లోకము చేత పూజింపబడతాడు నేనన్న మాట బాగా పట్టుకున్నారా ఎవరు పూజ చేస్తాడో వాడు లోకము చేత పూజ అందుకుంటాడు అదేమిటండి మీరు మాట మాకు బాగా అర్థం కాలేదు మీరేదో అన్నారు బాగుండదని అన్నానంతే అంటారా మీకు వివరణ చేసే ప్రయత్నం చేస్తా పూజ అంటే ఏమిటి పొద్దున్నే దేవుడి దగ్గరికి దీపం పెడుతున్నాయి ఎందుకు ఎవరు భగవంతుడు చంద్ర సూర్యౌచ నేత్రే కర్ణావాసా వాస్తేయమద్ది అంతస్తం అంతస్త విశ్వం సురనర గంధర్వ గర్వదై చిత్రం రం